అందరికీ నమస్కారం. ఈరోజు మనం చూడబోయే వీడియో ప్రస్తుతం ఆంధ్రప్రదేశ్లో నిర్మిస్తున్నటువంటి అతిపెద్ద రైల్వే ప్రాజెక్ట్ అయిన నడికుడి శ్రీకాళహస్తి రైలు మార్గంలో భాగంగా ప్రకాశం జిల్లాలోని Kanigiri నుండి Podili వరకు ప్రస్తుతం నిర్మిస్తున్న రైలు మార్గానికి సంబంధించిన వివరాలను మరియు ఈ ప్రాజెక్టుకు సంబంధించిన కొన్ని వివరాలను ఈ వీడియోలో తెలుసుకుందాము. ఈ లైన్ మార్గం Kanigiri నుంచి Podili వరకు ఏ మార్గాల్లో వెళుతుంది, ఎక్కడెక్కడ రైల్వే స్టేషన్లు వస్తాయి తదితర వివరాల గురించి ఇప్పుడు మాట్లాడుకుందాం. ప్రస్తుతం మనమున్నదైతే ప్రకాశం జిల్లాలోని Kanigiri కి సమీపంలో గార్లపేట రోడ్డు దగ్గర ఉన్నాము. ఇక్కడైతే రైల్వే ఓవర్ బ్రిడ్జిని కూడా నిర్మించడం పూర్తయిపోయింది. ఈ సమీపంలోనే గార్లపేట రోడ్డు అని ఒక రైల్వే స్టేషన్ నిర్మాణం జరుగుతుంది. ఇటు వెళ్తేనేమో Kanigiri వైపు వెళ్ళొచ్చు, ఇటు వెళ్తేనేమో Podili, దర్శి, వినుకొండ అలా Nadikudi వైపుకి వెళ్ళొచ్చు. Kanigiri దగ్గర అయితే Kanigiri కందుకూరు మార్గంలో కొత్తూరు, పేరంగుడిపల్లి వద్ద రైల్వే స్టేషన్ నిర్మాణం ఇటీవలే మొదలుపెట్టి పనులు కూడా చురుగ్గా సాగుతున్నాయి. నేనైతే ఆ Kanigiri నుంచి అక్కడికి వెళ్ళడానికి సమయం సరిపోకపోవటం వల్ల ఇక్కడి నుంచే నేను ఈ వీడియోని షూట్ చేయడం జరిగింది. మరొక వీడియోలో ఆ Kanigiri రైల్వే స్టేషన్కి సంబంధించిన పనుల వివరాలను మీకు అందించే ప్రయత్నం చేస్తాను. ఇప్పుడు మనమున్నాం కదా, ఇక్కడే గార్లపేట రోడ్డుకి సంబంధించిన రైల్వే స్టేషన్ నిర్మాణం జరుగుతుంది. ఈ మార్గంలో Podili, తర్వాత ఎర్రఓబనపల్లి, గార్లపేట రోడ్డు, Kanigiri స్టేషన్లన్నీ నిర్మిస్తారు. Kanigiri Podili మార్గంలో అయితే ప్రస్తుతం అయితే పనులు వేగంగానే జరుగుతున్నాయి. Podili నుండి Kanigiri వరకు పూర్తిగా మట్టి కట్టనైతే నిర్మించడం జరిగింది. మధ్య మధ్యలో బ్రిడ్జిలను కూడా చాలా వరకు నిర్మించారు. కొన్ని బ్రిడ్జిలకి ఏంటంటే పైన కనెక్టివిటీ అనేది కల్పించలేదు తప్ప మిగతా బ్రిడ్జిలన్నిటికీ కూడా కనెక్టివిటీ పూర్తయిపోయి ఎర్రఓబనపల్లి దగ్గర ఒక పెద్ద బ్రిడ్జి కూడా నిర్మాణం జరుగుతుంది. అవన్నీ కూడా మనం ఈ వీడియోలో చూడొచ్చు. ఈ Nadikudi శ్రీకాళహస్తి రైలు మార్గాన్ని సుమారుగా నలభై సంవత్సరాల క్రితము ఉమ్మడి గుంటూరు జిల్లాలోని Nadikudi నుండి ఉమ్మడి చిత్తూరు జిల్లాలోని రేణిగుంట వరకు న్యూ ట్రాక్గా ప్రపోజ్ చేశారు. ఆ తరువాత Nadikudi నుండి శ్రీకాళహస్తి వరకు న్యూ ట్రాక్గా ప్రపోజ్ చేసి చివరిగా పిడుగురాళ్ల నుండి వెంకటగిరి వరకు కంప్లీట్గా న్యూ ట్రాక్ని నిర్మించాలని రెండు వేల పదకొండు రెండు వేల పన్నెండులో రెండు వేల రెండు వందల ఎనభై తొమ్మిది కోట్ల అంచనాతో మంజూరు చేసి రెండు వేల పదహారు డిసెంబర్ ముప్పైన ఈ ప్రాజెక్టుకు శంకుస్థాపన చేశారు. ఆ తర్వాత రెండు వేల పదిహేడు నుంచి పనులు జరుగుతూ వస్తున్నాయి. ప్రస్తుత అంచనాల ప్రకారం ఈ ప్రాజెక్టు మొత్తము పూర్తయ్యేసరికి ఏడు వేల కోట్ల రూపాయలు దాటొచ్చని చెప్తూ ఉన్నారు. ఈ గార్లపేట స్టేషన్ నిర్మించే ప్రదేశాన్ని దాటుకొని కొంచెం ముందరికెళ్తే పునుగోడు బ్రిడ్జి అని వస్తుంది. ఈ రైల్వే లైన్లో భాగంగా పునుగోడు దగ్గరున్న చెరువు పక్క నుంచి ఈ ట్రాక్ వెళ్తుంది. ఇక్కడ వాగునీళ్లు అయిపోవటానికి ఒక బ్రిడ్జిని నిర్మించారు. ఇదైతే నిర్మించి పూర్తయిపోయి కూడా రెండు సంవత్సరాలు అయింది. నేను గతంలో వచ్చినప్పుడే ఈ బ్రిడ్జి నిర్మాణం పూర్తయింది. ఇక్కడి నుంచి కూడా చూస్తుంటే చుట్టూ వ్యూ మాత్రం చాలా బాగుంటుంది. అయితే గతంలో నేను ఇక్కడికి వచ్చినప్పుడు మాత్రము ఈ రైల్వే ట్రాక్ వేయటానికి స్తంభాలు అవి ఉంటాయి చూడండి, అవైతే ఇక్కడ ఏర్పాటు చేయలేదు. ఇప్పుడు ప్రస్తుతానికైతే ఈ ట్రాక్ వెంబడి ఆ సిమెంట్ స్తంభాలు అవన్నీ కూడా ఇక్కడ ఏర్పాటు చేశారు. దీన్ని బట్టి ఇక్కడ కూడా పనులు కొంతవరకు మొదలయ్యాయి, పురోగతి కనిపిస్తుందని మనం చెప్పుకోవచ్చు. ఇంకొంచెం ముందరికెళ్ళి మళ్ళీ మాట్లాడుకుందాం. ఈ రైలు మార్గాన్ని నాలుగు ఫేజులుగా విభజించి నిర్మిస్తున్నారు. దానిలో మొదటి ఫేజ్లో భాగంగా న్యూ పిడుగురాళ్ల నుండి శావల్యాపురం వరకు నలభై ఏడు కిలోమీటర్లు మార్గం పూర్తయిపోయి రెండు వేల పంతొమ్మిదిలోనే ట్రయల్ రన్ వేయటం కూడా జరిగింది. ఆ మార్గంలో విద్యుదీకరణ పనులు కూడా పూర్తయిపోయినాయి. రెండో ఫేజ్లో భాగంగా గుండ్లకమ్మ నుంచి దర్శి వరకు ఇరవై ఏడు కిలోమీటర్లు ఆ లైన్ కూడా పూర్తయిపోయి ఇటీవలే ట్రయల్ రన్ వేయటం కూడా జరిగింది. ఆ మార్గంలో ప్రస్తుతం విద్యుదీకరణ పనులు, అక్కడక్కడ స్టేషన్ల నిర్మాణం పనులు కూడా జరుగుతూ ఉన్నాయి. ఫేజ్ త్రీలో భాగంగా దర్శి నుండి Kanigiri వరకు యాభై రెండు కిలోమీటర్లు, ఆల్తూరుపాడు వెంకటాపురం మధ్య నలభై మూడు కిలోమీటర్లు నిర్మాణం జరుగుతుంది. ఫేజ్ ఫోర్లో భాగంగా Kanigiri ఓబులాయపల్లి వెంకటాపురం మధ్య నూట ఇరవై ఆరు కిలోమీటర్లు నిర్మిస్తారు. మధ్యలో మనకి ఆల్తూరుపాడు వెంకటగిరి మధ్యలో ఓ పదిహేను కిలోమీటర్లు ఫేజ్ టూలో భాగంగా నిర్మిస్తారు. దీనిలో భాగంగా ఇప్పుడు మనం Kanigiri Podili మధ్య ఫేజ్ త్రీలో భాగంగా జరుగుతున్న పనులని చూస్తున్నాము. దీనికి సంబంధించి నేను గతంలో Kanigiri పామూరు, పామూరు ఆత్మకూరు అని రెండు వీడియోలు చేశాను. వాటిల్లో ఈ మార్గం ఏ ఏ గ్రామాల గుండా పోతుంది అనేది వివరంగా చూపించాను. ఇక దర్శి Podili మార్గంలో అయితే ప్రస్తుతానికి పనుల వేగం బాగా వేగంగా జరుగుతుంది. దాదాపుగా ట్రాక్ నిర్మాణం కూడా పూర్తిగా వచ్చింది. తదుపరి వీడియోలో ఆ దర్శి నుంచి Podili వరకు జరుగుతున్న పనులను కూడా మీకు వివరిస్తాను. ఈ రైల్వే ప్రాజెక్టులో భాగంగా మొత్తము కూడా మూడు వందల పది కిలోమీటర్లు పూర్తిగా నూతన ట్రాక్ని నిర్మిస్తారు. అలాగే దీనికోసం మొత్తము ఐదు వేల నూట ఎనభై తొమ్మిది ఎకరాల భూమిని సేకరించాల్సి ఉంది. దీనిలో ఎక్కడా కూడా మనకి రైల్వేకి క్రాసింగ్ గేట్లు అనేవి రావండి. ఈ మార్గం వెళ్లే దారిలో ఎక్కడైనా రహదారులని క్రాస్ చేయాల్సి వస్తే ఆర్ఓబీలు లేదా ఆర్యూబీలని నిర్మిస్తారు తప్ప ఎక్కడా కూడా మనకి రైల్వే లెవెల్ గేట్స్ అనేవి రావు. అలాగే ఈ ట్రాక్ని కూడా మీరు ఇక్కడ గమనిస్తే బాగా ఎత్తులోనే నిర్మిస్తూ ఉన్నారు. మట్టి కట్ట కూడా బాగా ఎత్తులో పోశారు. మీకు ఇక్కడ చూస్తే ఆ విషయం అర్థమవుతుంది. ఇప్పుడు మనమున్నదైతే ప్రకాశం జిల్లాలోని నందనమారెళ్ళకి సమీపంలో ఈ రైలు మార్గాన్ని నిర్మించే ప్రదేశం దగ్గరున్నాము. ఇక్కడి నుంచి ఒక్కసారి వ్యూ చూడండి, చాలా అంటే చాలా అద్భుతంగా ఉంటుంది. ఈ రైలు మార్గం వెళ్ళే దారి పక్కనే పంట పొలాలు, అలాగే చుట్టూతూ ఎత్తైన కొండలు, అక్కడక్కడ అటవీ ప్రాంతంతో చూడటానికి చాలా అంటే చాలా బాగుంటుంది. ఇక్కడ ఒక బ్రిడ్జిని కూడా నిర్మించారు. అటు ఇటు పంట పొలాలకి పోవటానికి మార్గము, మరియు వర్షాలు పడ్డప్పుడు ఏమైనా వాగుల నుంచి వచ్చే నీరు పోవటానికి వాటి కోసం ఇక్కడ బ్రిడ్జి నిర్మించారు. ఇదైతే పూర్తయిపోయింది, కానీ పైన స్లాబ్ అయితే ఇంకా వేయలేదు. అలాగే నేను గతంలో ఇక్కడికి వచ్చినప్పుడు ఈ బ్రిడ్జ్ అయితే నిర్మించింది, కానీ పక్కన రైల్వే ట్రాక్ వేయటానికి స్తంభాలు పాతారు చూడండి, అవి లేవు. ఇప్పుడైతే అవన్నీ కూడా ఇక్కడికి చేర్చారు. ఇలాంటివన్నీ కూడా ఈ మార్గంలో చేర్చుకుంటూ పోయారు. అవన్నీ మనం ఈ వీడియోలో గమనించవచ్చు. ఇంకొంచెం ముందరికెళ్ళి మళ్ళీ మాట్లాడుకుందాం. ప్రస్తుతం నిర్మిస్తున్న ఈ నూతన రైలు మార్గం అయితే పిడుగురాళ్ళకి సమీపంలో కొండమోడుకి దగ్గరలో న్యూ పిడుగురాళ్ళ దగ్గర మొదలయ్యి గుంటూరు గుంతకల్లు మార్గంలో శావల్యాపురం దగ్గర క్రాస్ చేసి అక్కడ నుండి వినుకొండ, గుండ్లకమ్మ, దరిసి, Podili, Kanigiri, పామూరు, వింజమూరు, ఆత్మకూరు, ఆదూరుపల్లి, రాపూరు దగ్గర ప్రవేశించి రాపూరు దగ్గర కృష్ణపట్నము ఓబులవారిపల్లె రైలు మార్గాన్ని క్రాస్ చేసుకొని వెంకటగిరి దగ్గర గూడూరు రేణిగుంట మార్గంలో కలిసి అక్కడి నుంచి శ్రీకాళహస్తి రేణిగుంట రైలు మార్గాన్ని ఉపయోగించుకుంటారు. అలాగే Nadikudi నుంచి న్యూ పిడుగురాళ్ళ వరకేమో గుంటూరు సికింద్రాబాదు రైలు మార్గాన్ని, మరియు శావల్యాపురం నుంచి వినుకొండ గుండ్లకమ్మ వరకేమో గుంటూరు గుంతకల్లు రైలు మార్గాన్ని ఉపయోగించుకొని ఈ రైలు మార్గాన్ని పూర్తి చేస్తారు. ఈ రైలు మార్గాన్ని విజయవాడ చెన్నై మార్గానికి ప్రత్యామ్నాయంగా కూడా చెప్పుకోవచ్చు. విజయవాడ చెన్నై మార్గం ఎక్కువగా కోస్టల్ ప్రాంతాల్లో పోతూ ఉండటం వల్ల ఏవైనా ప్రకృతి వైపరీత్యాలు సంభవించినప్పుడు ఆ మార్గంలో ప్రయాణానికి కొన్ని ఆటంకాలు ఎదురవటం, అలాగే ఆ మార్గంలో రద్దీ పెరిగిపోవటం వలన దీన్ని ప్రత్యామ్నాయంగా నిర్మించడంతో పాటుగా పశ్చిమ ప్రకాశంలోని గ్రానైట్ ఉత్పత్తులు మరియు నెల్లూరు పరిసర ప్రాంతాల్లో ఉత్పత్తి అయ్యే ఉద్యాన పంటల్ని ఎగుమతి చేసుకోవడానికి కూడా ఈ మార్గం చాలా ఉపయోగపడుతుంది. ఇక్కడ మనం చూసేది ప్రకాశం జిల్లాలోని ఎర్రఓబనపల్లిలో నిర్మిస్తున్న రైల్వే స్టేషన్ నిర్మాణం జరిగే ప్రదేశము. ఇది Podili దాటిన తర్వాత వచ్చే స్టేషను. Podili, ఎర్రఓబనపల్లి, తర్వాత గార్లపేట రోడ్డు, తర్వాత Kanigiri స్టేషన్ వస్తాయి. ఇక్కడైతే స్టేషన్ నిర్మాణ పనులు బాగా వేగంగానే జరుగుతున్నాయి. ఇప్పుడు మనమున్న చోటైతే రైల్వే ట్రాక్ నిర్మాణం చేస్తారు. అటు ఇటు ప్లాట్ఫామ్స్ నిర్మిస్తారు. పక్కన రైల్వే స్టేషన్కి సంబంధించిన బిల్డింగ్ పనులు అవన్నీ కూడా వేగంగానే జరుగుతున్నాయి. వాటికి సంబంధించిన పిల్లర్లు పోయటాలు అలాంటివి కూడా ఇక్కడ పనులు జరుగుతూ ఉన్నాయి. దాదాపుగా ఒక సంవత్సరంలోపే ఈ రైల్వే స్టేషన్ నిర్మాణం పూర్తయ్యి అందుబాటులోకి వచ్చే అవకాశాలు కనిపిస్తూ ఉన్నాయి. చూస్తూ ఉన్నారుగా, ఇది మొత్తము కూడా ఎర్రబోబనపల్లె రైల్వే స్టేషన్ నిర్మాణం జరిగే ప్రదేశము. ఇక్కడి నుంచి కొంచెం ముందరకెళ్తే కంబాలపాడు, తర్వాత Podili రైల్వే స్టేషన్ దగ్గరికి వెళ్ళొచ్చు. మరి కొంచెం ముందరకెళ్ళి మిగతా విషయాలు మాట్లాడుకుందాం.
చాలామంది ఈ రైల్వే లైను ఎప్పుడు పూర్తవుతుంది, ఎప్పుడు రైళ్లు తిరుగుతాయని అడుగుతూ ఉన్నారు. నాకు కూడా ఇది ఎప్పుడెప్పుడు పూర్తవుతుందా అని ఎదురు చూస్తూ ఉన్నాను. కాకపోతే ప్రస్తుతానికి దర్శి వరకు అయితే ట్రయల్ రన్ పూర్తయింది. దర్శి నుండి Podili వరకు కూడా చాలా వేగంగానే పనులు జరుగుతున్నాయి. Podili రైల్వే స్టేషన్ కూడా డిసెంబర్కి లేదా వచ్చే సంవత్సరం కల్లా పూర్తయిపోయి ఆ లైన్ కూడా అందుబాటులోకి వస్తుంది. ఆ తర్వాత ఏమైనా నడిపితే Nadikudi నుంచి దర్శి లేదా Podili వరకు ప్యాసింజర్ ట్రైన్లు అయితే నడపచ్చు. Podili నుంచి Kanigiri వరకు అయితే ఇప్పట్లో ఒక రెండు మూడు సంవత్సరాలు పడుతుంది ఈ పనులన్నీ పూర్తి కావాలంటే. అప్పటిదాకా అయితే ట్రైన్లు అయితే నడిపే అవకాశం లేదు. తర్వాత ఇంకా ఎటువంటి పనులు మొదలు కాలేదు. ఆ విషయం ఆల్రెడీ మీకు ఇందాకే చెప్పాను. ఇక Podili లో రైల్వే స్టేషన్ నిర్మాణం జరిగే ప్రదేశం దగ్గరికి వెళ్ళి ఈ వీడియోని ముగించేద్దాం. ఇప్పుడు మనమైతే ప్రకాశం జిల్లాలోని Podili లో రైల్వే స్టేషన్ నిర్మిస్తున్న ప్రదేశానికి అతి సమీపంలో ఉన్నాము. నేనైతే Podili బస్టాండ్ దగ్గర నుంచి నిర్మలా కాన్వెంట్ మీదుగా జగనన్న కాలనీ దగ్గరకు వచ్చాను. ఇప్పుడు ఇక్కడి నుంచి ఆ ఎదురుగా కనిపిస్తూ ఉంది కదా ఒక మట్టి కట్టలాగా, పక్కన ఒక బ్రిడ్జ్ లాగా నిర్మాణం చేస్తున్నారు. అక్కడే Podili కి సంబంధించిన రైల్వే స్టేషన్ నిర్మాణం జరుగుతూ ఉంది. నేనైతే ఆ గార్లపేట రోడ్డు దగ్గర నుంచి ఇక్కడ వరకు వీడియో తీసుకుంటూ వచ్చేసరికి దాదాపుగా సమయం చీకటి పడే టైం అయింది. ఇంకా నేను చాలా దూరం ప్రయాణించాల్సి రావడం వల్ల ఆ స్టేషన్ దాకా వెళ్ళడానికైతే కుదరలేదు. తదుపరి Podili నుంచి దర్శికి సంబంధించిన వీడియోలో మీకు ఈ Podili కి సంబంధించిన రైల్వే స్టేషన్ని వివరంగా చూపిస్తాను. ఈ వీడియో అయితే ఇంతటితో ముగిస్తున్నాను. మరో వీడియోలో మళ్ళీ కలుద్దాము.